డాన్ మీడియాకు స్వాగతం. నేను మీ శ్రీనివాసరాజును. ముందుగా అందరికీ విజయదశమి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. అలాగే డాన్ మీడియా ఛానల్ ప్రేక్షకులకు, వీక్షకులకు, పాత్రికేయ మిత్రులకు, శ్రేయోభిలాషులకు డాన్ మీడియా ఛానల్ తరపున ద్వితీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు. గత రెండు సంవత్సరాల కాలంలో సుమారు రెండు వేల వార్తలను ప్రసారం చేయడం జరిగింది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థకు చెందిన ఉద్యోగి చేసిన చట్ట వ్యతిరేక వ్యవహారాలు, చీకటి బాగోతాలపై ప్రసారం చేసిన డాన్ మీడియా వార్తలకు రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించి ఆయనపై చర్యలు తీసుకున్నారు. మున్సిపల్ పార్కులో గోవులను, ఎద్దులను అక్రమంగా నిర్బంధించిన విషయం వెలుగులోకి తీసుకురావడంతో అధికారులు ఆలస్యంగానే చర్యలు తీసుకున్నారు. బంగారం రికవరీ వ్యవహారంలో చేతివాటం చూపించిన ఒక పోలీసు అధికారి విషయం వెలుగులోకి తీసుకురావడంతో ఉన్నతాధికారులు విచారణ జరిపి ఆ అధికారిపై చర్యలు తీసుకున్నారు. అలాగే తెలుగు యువత నాయకుడు బంగారం వ్యాపారి అనుమానాస్పద స్థితిలో శవమై తేలిన వ్యవహారంలో నిర్వహించిన పాత్రపై వాస్తవాలను ప్రసారం చేయడంతో దేశం పెద్దలు బాధిత కుటుంబానికి కొంత నష్టపరిహారం ఇప్పించారు. కొందరు బ్లాక్మెయిల్ పాత్రికేయులు పోలీసులమంటూ కొందరు మహిళలను భయపెట్టి బలవంతంగా డబ్బులు వసూలు చేయడమే కాకుండా లైంగిక దోపిడీకి పాల్పడిన ఘోరంపై అది ఆధారాలతో సహా వార్తలను ప్రసారం చేయడంతో పోలీసు ఉన్నతాధికారులు కేసులు నమోదు చేయమని ఆదేశించిన రాజకీయ నేతలు సిఫారసుతో కేసును నీరు కార్చినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలాగే తప్పుడు పత్రాలతో కోర్టును తప్పుదారి పట్టించాలని ప్రయత్నించిన ఆఫీసర్స్ క్లబ్ ఆక్రమణదారుల వ్యవహారాలపై ఎప్పటికప్పుడు దపదపాలుగా వార్తలు ప్రసారం చేయడం, ఆ ఆక్రమణదారుల నుండి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే వరకు సమాచారాన్ని ప్రజలకు, అధికారులకు అందించడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఆన్లైన్ రికార్డులలో లేని అత్యంత విలువైన ఆస్తులను లక్షలాది రూపాయలను లంచంగా తీసుకుంటూ ఆ భూమిని నివాస భూమిగా మారుస్తున్న చీకటి వ్యవహారాలపై కూడా డాన్ మీడియా ఛానల్ దృష్టి పెట్టింది. పక్కా ఆధారాలతో అధికారుల అవినీతిని బయట పెడుతూనే ఉంటుంది. ఇలాంటి అక్రమాలు, ప్రజా సమస్యలు వెలుగులోకి తెచ్చి వాటి పరిసర పరిష్కారానికి డాన్ మీడియా ఛానల్ చేస్తున్న ప్రయత్నానికి మీ అందరి సహకారం, ఆశీస్సులు అందించాలని డాన్ మీడియా ఛానల్ కోరుకుంటోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.